జనం వస్తున్నారు, దూరాల నుంచి బస్సుల్లో, లారీలో వస్తున్నారు, నడిచి కూడా వస్తున్నారు. అదే ఊరికినే ఒక ఉపన్యాసం వినడం కోసం రావటం కాదు, వాళ్లకు ఉద్వేగంతో వస్తున్నారు. జగన్ని చూడాలనే ఆశతో వస్తున్నారు. ఇంటి దగ్గరికే డబ్బులు పంపి ఆదుకుంటున్న నాయకుణ్ణి కళ్ళారా ఒక్కసారి చూసుకుందామని వస్తున్నారు. జగన్ వాళ్ళందరికీ ఒక నమ్మకం ఇవ్వగలిగాడు. జగన్ అనే యువ నాయకుడంటే ప్రజలకు భరోసా, ఒక ధీమా, ఒక భద్రత. సభల్లో సామాన్య జనం మొహాల్లో, చిరునవ్వుల్లో, చూపుల్లో ఒక మెరుపు, స్పష్టంగా తెలుస్తున్న ఒక వెలుగు. జగన్ చేయి గనక భుజం మీద పడితే అదో జీవితకాలపు పులకింత. ఇంతకీ జగన్ ఎవరు? మా రాజశేఖర రెడ్డి కొడుకు, చెప్పింది చెప్పినట్టుగా చేసి చూపించే మా బిడ్డ, ఆదరించి ఆప్యాయత నటించి అనక ఒట్టి చేతులు చూపించే రకంగా కాదు. వాళ్ళు ముస్లింలా, దళితులా, క్రిస్టియన్లా, మరొకరా అని చూడలేదు. పేదవాళ్ళ అవసరాల్లో ఉన్నవాళ్ళనా, అర్హులేనా అనేది మాత్రమే జగన్ గీటురాయి. పెద్దవాళ్లు, పింఛనుదారులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, బిడ్డల చదువుకు ఫీజులు కట్టవలసిన వాళ్ళు ఎవరూ ఏ ప్రభుత్వ ఆఫీస్ చుట్టూ తిరగవలసిన పని లేదు. ఏ తలబిరుసు అధికారికో లంచం ఇచ్చి ప్రాధేయపడవలసిన ఆగత్యమూ లేదు. వాలంటీర్ అనేవాడు మీ ఇంటికే వస్తాడు, చెక్కు కాదు, డబ్బు నేరుగా చేతికే ఇస్తాడు. ఎంత చక్కని సదుపాయం! ప్రజల వద్దకు పాలనంటే నిజంగా ఇదే కదా. విద్య, ఆరోగ్యం, అభివృద్ధి, సంక్షేమం అనే జగన్ ధర్మం ఆంధ్రప్రదేశ్లో నాలుగు పాదాల నడిచింది. అందుకే బతుకును నడిపించుకున్నందుకే, భవిష్యత్తు మీద ఆశ నిలబెట్టినందుకే జనం కెరటాలు కెరటాలుగా వస్తున్నారు. జగన్లో వాళ్ళ రక్షకుణ్ణి చూస్తున్నారు. రాయలసీమలో మొదలైన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఉత్తరాంధ్రలో కోలాహలంగా ప్రవేశించింది. బుధవారం సాయంకాలం టెక్కల్లో ముగింపు సభ ఒక విజయోత్సవంలా జరిగింది. వేల కోట్ల వ్యాపారాలు చేయొచ్చు, సెవెన్ స్టార్ హోటళ్లు కట్టవచ్చు, ఆకాశాన్ని తాకి ఇంద్ర భవనాలు నిర్మించవచ్చు. వీటన్నింటికంటే అతి కష్టమైన పని ఒకటుంది. అది సాదాసీదా జనం హృదయాల్ని తాకగలగడం. దాన్ని చిరునవ్వుతో సాధించినవాడు జగన్. తలపెట్టిన ఏ పనైనా ఒక బాధ్యతతో, కన్సర్న్తో, కమిట్మెంట్తో చేయగలగడం జగన్ ప్రత్యేకత. అందుకే జగన్ ఎన్నికల బస్సు జనకెరటాల మీద తేలియాడుతూ ముందుకు వెళుతుంది. ఎండిన నిరుపేద బతుకు మీద ఆశను చికిర్చిన వాడే నాయకుడు, మొనగాడు, రక్షకుడు. చంద్రజ్యోతి, రామోజీనాయుడు ఎన్ని కుట్రలు చేసినా, దుష్ప్రచారం హోరెత్తించినా అదంతా జగన్ కంటే పేరుకున్న భయం వల్ల, తమ దొంగ రాజకీయ ఆటలు, వడ్డీ వ్యాపారాలు సాగవేమోనన్న కంగారు వల్లే. జగన్ బస్సు యాత్ర వాళ్ళ దురాశల్ని చీల్చివేసింది. వాళ్ళ పసుపు రంగు గాలిమేడళ్లు కూల్చివేసింది. ఇప్పుడు యుద్ధరంగంలో తిరుగులేని శక్తిగా నిలబడి రెండు చేతుల్లో బాణాలు సంధిస్తున్నవాడు అర్జునుడు. అదిగో చూస్తున్నారుగా, పుంజాలు తెంపుకొని పారిపోతున్నారు దుర్జనులు.